ఎవరు చెప్ ఎవరికి చెప్పాలా వాక్యం అన్న ఫ్రస్ట్రేషన్లో ఉన్నా. నిజం చెప్పాలంటే ఎవరు దొరుకుతారా వాళ్ళకి వాక్యం చెప్పాలా నా నా టార్గెట్ ఏంటంటే కొత్త వ్యక్తులకు వాక్యం చెప్పాలి, కొత్త వ్యక్తుల్ని దేవునిలోకి నడిపించాలి అని. కానీ దేవుడి అవకాశం నాకు ఎందుకు ఇచ్చాడో తెలియదులే, కానీ పౌలు గారు అన్నట్టు సమయమందును అసమయమందును కూడా దేవుని వాక్యం చెప్పడానికి సిద్ధంగా ఉండాలనేది నేను ఎప్పుడు నేర్చుకుంటున్నాను. సమయం ఎప్పుడు వచ్చిద్దో అనేది నాకు తెలియదు కాబట్టి వచ్చిన సమయాన్ని సద్వినియోగపరచుకోవాలన్న ఆలోచనతోనే ప్రతి విషయంలోనే ముందుకు వెళ్తూ ఉన్నాను. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై ఆరు నుండి యాభై నాలుగు వరకు యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి రెండో సూచక్రియ గురించి మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయం నలభై ఆరు నుండి యాభై నాలుగు వరకు నేను చదువుతాను, చూడండి అందరూ. నలభై ఆరో వచనం కానుండి. తాను నీళ్లు ద్రాక్షారసంగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చాడని అతడు విని, ఒక్క నిమిషం అక్కడ ఆగుదాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇంతకుముందు ఒక సూచక్రియ చేశాడని మనం కూడా చెప్పుకున్నాం. ఇక్కడ నీళ్లు ద్రాక్షారసంగా చేశాడు అని మనందరం విన్నాం కదా. ఇక్కడ ఇంకో ఆయన కూడా విన్నాడు. తాను మొదటి వచనం, తాను నీళ్లు ద్రాక్షారసంగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. ఈ మాటలు ఎవరన్నారు అనుకుంటున్నారు? మనం మాట్లాడుకుంటున్న ఒక వ్యక్తి, ఎవరైనా ఒక ప్రధాని. మనం ఏ విధంగా అయితే మొన్న ఇంతకు ముందు వారం కాకుండా రెండు వారాలు వెనక్కి వెళ్తే నీళ్లు ద్రాక్షారసంగా మారిన సందర్భం గురించి మనం మాట్లాడుకుందాం. మనం ఏ విధంగా దేవుని మాటలు విన్నామో అదే విధంగా ఈయన నీళ్లు ద్రాక్షారసంగా మార్చాడు అని యేసు ప్రభుల వారి గురించి తెలుసుకొని గలిలీకు వచ్చాడని అతడు విని, ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మరలా గలిలీకు వచ్చాడని ఈయన ఏం చేశాడు? విన్నాడు. ఎవరి గురించి విన్నాడు? యేసుక్రీస్తు గురించి విన్నాడు. ప్రపంచంలో మీరు ఎవరి గురించి విన్నా వినకపోయినా పర్లేదు, కానీ ఒక వ్యక్తి గురించి మాత్రం మీరు తెలుసుకోవాల్సిందే చచ్చిపోయేలోపు. అదేనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మీ అమ్మ గురించి, మీ నాన్న గురించి, అందరి గురించి తెలుసు మీకు. ప్రపంచంలో ఉన్న చాలామంది గురించి తెలుసు. ఎనిమిది వందల యాభై కోట్ల మంది గురించి తెలుసా? వాళ్ళందరి గురించి తెలియపోతే వచ్చే నష్టం ఏమన్నా ఉందా?
వాళ్ళందరి పేర్లు చెప్పగలరా? చెప్పలేరు. అక్కడ దాకెందుకు, నూజివీడు జనాభా ఎంతో తెలుసా? యాభై వేలు అరవై వేలు అంట, నాకు తెలీదు కరెక్ట్ ఎగ్జాక్ట్ లెక్క తెలీదు. జనాభా లక్షల్లోనూ మరి మూడు లక్షలు అంట. మూడు లక్షల మంది గురించి తెలుసా? ఇక్కడ ఉన్నారు, అక్కడ మనం వైఎస్ఆర్ కాలనీ, వైఎస్ఆర్ కాలనీలో ఉన్న అందరి గురించి తెలుసా? తెలీదు. వీళ్ళందరి గురించి తెలియకపోయినా వచ్చే నష్టమే లేదండి మీకు, నిజం చెప్తున్నాను. ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప మేధావులుగా పిలవబడుతున్నారు కదా, ఎవరెవరు ఉంటారు మేధావులుగా? రాజకీయ నాయకులు, డబ్బు బాగా సంపాదించిన వాళ్ళు, శాస్త్రవేత్తలు, ఇంకా బిజినెస్ చేసేవాళ్ళు, ప్రతి క్రికెటర్లు, సినిమాలు చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు. అందరి గురించి తెలుసా వాళ్ళు మీకు? తెలీదు. అయితే వీళ్ళందరి గురించి నీకు తెలిసినా తెలియకపోయినా పర్లేదు, కానీ ఒక్కరి గురించి మీరు మాత్రం తెలుసుకోవాల్సిందే చనిపోయేలోపు. లేదంటే ఏం జరిగిద్దో మీ అందరికీ తెలుసు. అతడు ఈయన ఎవరి గురించి విన్నాడు? అతడు విని, ఒక్క నిమిషం, ఆయన యేసుక్రీస్తుని గురించి విన్నాడంట. మనం ఎవరి గురించి వింటున్నాం అనేది ఇప్పుడు చూడాలి. ఇప్పుడంటే ఇక్కడ సమయం ఉంది, ఓ రెండు గంటలు ఉన్నాయి కాబట్టి మనం వింటున్నాం దేవుని మాటలు. మిగిలిన సందర్భాల్లో ఇక్కడ ఈయన ఉన్నది ఆయన పని చేస్తున్నప్పుడు విన్నాడా, ఆయన ఇంట్లో ఉన్నప్పుడు విన్నాడా, దారిలో వెళ్తున్నప్పుడు ఉన్నాడా అనేది ఇక్కడ రాయబల్లా. విన్నాడు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక సందర్భం నుంచి ఇంకో సందర్భంలోనికి వచ్చాడు అన్న సందర్భం రాయబడింది. కానీ ఆయన ఏ సందర్భంలో విన్నాడు అనేది ఇక్కడ మనం చూసినట్లయితే తెలియట్లా. అంటే ఏ సందర్భంలో మనం యేసు ప్రభు గురించి వినాలి, ఇది కూడా తెలుసుకోవాలి. చర్చికి వచ్చేసి ఇక్కడ వింటే సరిపోద్దా చెప్పండి? చర్చికి వచ్చేసి ఈ గంట సమయంలో వింటే సరిపోయిద్ది అంటారా? చాలండి. దేవుని మాటలను మనం అనుదినం ధ్యానించాలి. దేవుని గురించి, యేసుక్రీస్తు వారి గురించి ప్రతిరోజు మనం వింటూనే ఉండాలి. కానీ మనం ఏం వింటామో తెలుసా? చూపిస్తాను చూడండి. రెండో తిమోతి పత్రికలో మనం ఏం వింటున్నామో దేవుడు చెప్తున్నాడు. వీటి మీద మనకి బాగా ఆసక్తి పెరిగిపోతుంది ఈ మధ్య. రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం ఒకసారి చూద్దాం. రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం. సహింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలకు తమ బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చేయనిక కల్పనా కథల వైపుకు తిరుగు కాలము వచ్చును. ఇది మనం వినేది. నిజం చెప్పాలంటే వాక్యం చెప్తే ఇంట్రెస్ట్ రాదు. ఒక కథ చెప్పామనుకోండి, చెవి అంట ఏడకెళ్ళిపోద్ది, ఏనుగు చెవులాగా పెద్దదైపోతూ ఉంటుంది. వాక్యం చెప్తామనుకోండి చిన్నగా అయిపోద్దంట.
దేనికి? చిన్నప్పటి నుంచి కథలు విన్నాంగా. ఇప్పుడు మరి ఇప్పుడు నిజం చెప్తుంటే ఆ స్వభావం లేదు మనకి. కథల్లో వినేసి వినేసి ఉన్నాం. నేను షార్ట్ ఫిలిం చూస్తే పాస్టర్ గారు దాంట్లో కథ చెప్తున్నాడు, అది నాకు చాలా నవ్వు వచ్చింది. అసలు ఈ కథ కూడా చెప్తారా అని. ఆ కాక అంట నల్లగుందని చెప్పేసి కాకులన్నీ ఏలేసినాయి అంట. అసలు కాకుండేదే నల్లగా, ఇది అసలు కథ ఎట చెప్పారా అనుకున్నా నేను. ఈ కథలు కూడా చెప్తారా అనిపించింది నాకు. అది అది చెప్పింది మళ్ళీ పాస్టర్ గారు. అప్పుడు అర్థమైంది నిజంగానే కథలు చెప్తున్నారు అని. పోనీ చర్చిలో చెప్తున్నారు అనుకుంటే, సారీ బయట చెప్తున్నారు అనుకుంటే అదొక వింత అనుకుంటే, చర్చిలో కూడా చెప్తున్నారంటే కథలు అనేది చాలా విడ్డూరమే. మనం అటువంటి కల్పనా కథల వైపు కాకుండా దేవుని గురించి దేవుని వాక్యంను వినేవారుగా ఉండాలి. ఓకే, అతడు విని నెక్స్ట్ ఏం చేశాడో చూద్దాం. ఆయన యొద్దకు వెళ్ళి, ఆగండి, వినంగానే ఏం చేశాడు? ఆయన యొద్దకు వెళ్ళి ఏం చేయాలో తెలుసా? మనం దేవుని వాక్యం వినంగానే దేవుని దగ్గరికి రావాలండి. మనం వింటున్నాం కానీ రావటం లేదు. నిజాలు ఒప్పుకుందాం. చర్చికి సమయంకి వస్తున్నామా? రావడం లేదు. దేవుని కార్యక్రమంలో పాల్గొంటున్నామా? పాల్గొనడం లేదు. ఒప్పుకోవాలి తప్పులన్నీ. తప్పులు ఒప్పుకుంటేనే మనలో ఉన్న తప్పు తెలిసి మనం నిజంగా దేవునికి దగ్గర అవుతామండి. ఆయన యొద్దకు వెళ్ళి, ఆయన యొద్దకు వెళ్ళడం అంటే ఏంటి? పరలోకానికి వెళ్ళి వచ్చేస్తారా? నిజాలు చెప్పుకుంటే ఆయన యొద్దకు వెళ్ళడం అంటే ఏంటి? ఆయన సన్నిధికి వెళ్ళడమే. ఆయన అంటే ఫిజికల్గా అక్కడ ఉన్నాడు కాబట్టి ఆయన వెళ్ళి కలిశాడు. ఇప్పుడు ఫిజికల్గా ఉన్నాడా దేవుడు? లేడు. ఆయన సన్నిధికే మనం రావాలి. ఆయన యొద్దకు వెళ్ళి ఒకటి ఆయన మాటలను వినాలి. ఆయన మాటలు వినడానికి మనం ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధికి. ఎలా రావాలి? సమయానికి రావాలి, భక్తి శ్రద్ధలతో రావాలి. ముందుకు వెళ్ళిపోదాం. ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉండెను కనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవాలని వేడుకొనెను. సింపుల్గా ఆలోచిస్తే ఒకటి, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి విన్నాడు. రెండు, ఆయన దగ్గరకు వచ్చాడు. మూడు, ప్రార్థన చేశాడు. మన జీవితాల్లో మనం ఏం చేయాలో తెలుసా? నిజంగా ఆయన గురించి విని ఆయన దగ్గరకు వచ్చి మోకాళ్ళేసి ప్రార్థన చేసి నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. ఎందుకు? మనం చేసిన తప్పులను బట్టి. చక్కగా ఎగ్జాక్ట్ క్లియర్ కట్గా మనం చేయవలసిందంతా కనబడుతుందండి ఆ సందర్భంలో. మీరు చూసుకున్నట్లయితే ఆయన గురించి వినాలి, ఆయన దగ్గరికి రావాలి, వచ్చి ప్రార్థన చేయాలి. చర్చికొచ్చి మనం ఏం చేస్తున్నాం? ఆయన మాటలు వింటున్నాం. ఏం చేస్తున్నాం తర్వాత? ప్రార్థన చేసుకుంటున్నాం. మనం ఏదైతే చేస్తున్నామో అదే కనబడుతుందండి అక్కడ. ఆయన ఏం చేశాడో చూడండి. కనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచాలని వేడుకొనెను. యేసు సూచక్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరు ఎంత మాత్రం నమ్మరని అతనితో చెప్పాను. ఏమన్నాడు యేసు ప్రభు? సూచక్రియల కోసమే నా దగ్గరకు వస్తున్నారా?
అంటే ఏమన్ ఏం చేశాడు అతను? వెళ్ళిపోయాడు వెనక్కి? వెళ్ళలా. చూద్దాం ఏం చేశాడు మళ్ళీ. అందుకు ఆ ప్రధాని, ప్రభువా నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయన వేడుకొనెను. ఇందాకేం చేశాడు? ఫస్ట్ అక్కడ వేడుకున్నాడు, కింద కూడా వేడుకుంటున్నాడు. వేడుకుంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడండి. ఒకసారి చేసేసి ప్రార్థన దేవుడు నా మాటలేలేదు అనుకోమాకండి. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులందరికీ ఒక ప్రార్థన చెప్తాడు, విసుక్కక ప్రార్థన చేయమని. దీనికి మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇతను విసుక్కోలేదు. దేవుడు ఆచక్రియల కోసం నా దగ్గరకు వస్తున్నాడు కదా అని చెప్పేసి ఇతను విసుక్కోకుండా ఏం చేశాడు? వేడుకొన్నాడు. ఎవరి కోసం? తన కుమారుని కోసం. మీరెవరి కోసం వేడుకుంటున్నారు? ఓన్లీ మీ గురించి వేడుకుంటున్నారా? మీ కుటుంబం గురించి కూడా వేడుకుంటున్నారా? నా భర్త బాగాలేదు, నా పిల్లలు బాగాలేదు, మా అమ్మ బాగాలేదు, మా నాన్న బాగాలేదు, వాళ్ళకి దయ్యం పట్టింది. నిజం చెప్పాలంటే పట్టిందా లేదా? పట్టిందా? ఏ ఆలోచనలతో ఉన్నారు? దయ్యపు ఆలోచనలు, అబద్ధాలు ఆడడం, ధనం మీద ఆలోచనలు, పక్కనోడిని ఏ విధంగా తిట్టాలి, పక్కనోడి మీద ఏ విధంగా జోకులు వేయాలి, ఏగా ఇవన్నీ ఎవరి ఆలోచనలు అనుకుంటున్నారు? వాళ్ళ సొంత ఆలోచనలు కాదు, దయ్యపు ఆలోచనలోకి వెళ్ళిపోయారు. ఆ దయ్యాన్ని విడిపించు ప్రభువా అని మీరు ప్రార్థన చేయగలుగుతున్నారా? ఇక్కడేమో తన బిడ్డను ఏ విధంగానైనా సరే రక్షించుకోవాలి అని ఎంత కష్టపడుతున్నాడో చూడండి అతను. మనం ఎంతవరకు కష్టపడుతున్నాం? మన కుటుంబాన్ని కాపాడుకోవాలి, మన కుటుంబాన్ని దేవునిలోకి నడిపించాలి, మన కుటుంబాన్ని ఏ విధంగానైనా సరే దేవుని దగ్గర తీసుకెళ్ళాలి. చూడండి ఎంత అసలు యేసు ప్రభు వారు అన్నా సరే నువ్వు ఏ విధంగానైనా సరే నా బిడ్డను కాపాడాల్సిందే అని అతను చేస్తున్న ఆ యొక్క విశ్వాసాన్ని చూడండి, అతను పడుతున్న ప్రయాసను చూడండి. నువ్వు తప్ప ఎవ్వరూ కాపాడలేరు అనేది అక్కడ అర్థం అండి. వేడుకోవడం అంటే నేను చెప్పాలంటే ఏం చేశాడు నాకు తెలియదు, కానీ వేడుకుంటూనే ఉన్నాడంట. మరి మనం ప్రార్థన చేస్తున్నాం, ఈరోజు చేసాం, ప్రభువా నా బిడ్డలు బాగాలేదు, లేదంటే నా భర్త బాగాలేదు, వాళ్ళని కాపాడు. మారలా, రేపు చేద్దాం, మారలా, ఎల్లుండే చేస్తున్నాం, మారతలా, మానేద్దామా? వేడుకుంటూనే ఉండాలండి ఆయన ఇచ్చే సమయం వరకు. తగ్గిన సమయమందు వారికి మార్గాలను సరళం చేస్తాడండి. ఆ మార్గాలను వాళ్ళు కనుక వినియోగించుకుంటే వాళ్ళు ధన్యులు, లేకపోతే ఎప్పటికైనా అన్యులేనండి వాళ్ళు.
వాళ్ళకి మనం ఏం చేయాలి? దేవా, ఈ వాక్యం తెలుసుకోవడానికి వారికి అవకాశాలు ఇవ్వు. ప్రభువా, నీ యొక్క తిన్నని మార్గాలు వారికి తెలుసుకోవడానికి అవకాశం ఇవ్వు. వారు మార్పు చెందడానికి వారి హృదయంలో తెరువు దేవా అని ఎప్పుడూ కూడా వారి గురించి మనం ప్రార్థన చేసేవారుగానే ఉండాలండి. ఒకరోజు రెండు రోజులు కాదు, ప్రతి దినము వారి కోసం మనం ప్రార్థనలు చేస్తూనే ఉండాలి. అలా చేస్తూ ఉంటే వారికి గ్యారంటీగా ఒకరోజు కాకపోయినా ఇంకొక రోజు వారి జీ హృదయాల్లోనికి వారి వారిలోనికి దేవుని వాక్యం వెళ్ళిద్దండి. వారు మారతారా లేదని మనకు తెలియదు. వారిని గురించి మీరు ఒక అభిప్రాయంలోకి వచ్చేసి ఉండొచ్చు. నా అంచనా అయితే వీళ్ళకి మారరు, ఎంత చెప్పినా ఇంతే అని. ఆ ఆలోచన మార్చుకోండి. ఎప్పుడు ఎవరు మారతారనేది ఎవరికి తెలియదు, దేవుడికి ఒక్కడికే తెలుసు. గనుక ఒకవేళ అటువంటి అభిప్రాయాలు కనుక మీరు ఉంటే వీరు మారరు, వీరు కయ్యని స్వభావంలోకి వెళ్ళిపోయారు, లేదంటే ఏషియా వలె మొద్దుబారిపోయింది హృదయం అని అటువంటి హృదయంలో కనుక మీరు వెళ్ళిపోతే, లేదంటే సొదొమ గొమొర్రా వల్లే వీరు వెళ్ళిపోయారని అలా మాత్రం అనుకోమాకండి. ఎందుకంటే వాళ్ళు భూమి మీద ఉన్నారు కాబట్టి గ్యారంటీగా వారికి అవకాశం ఉంది. ఇంకా గ్యారంటీగా వాళ్ళకి దేవుడు ఏదో ఒక విధంగా వారికి అవకాశాలను ఇస్తాడు. కనుక మనం ఎప్పుడూ కూడా దేవుని దగ్గరికి, దేవుని మాటలు వింటూ దేవుని దగ్గరికి వెళ్ళి ఆయనకు ప్రార్థన చేస్తూ మన గురించి మనమే కాత్రం మాత్రమే కాకుండా మన కుటుంబం గురించి కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఇంకా కిందకు వెళ్దాం. యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాను. ఇక్కడ ఎవరి మాట విన్నాడు? ఇక్కడైనా యేసు ప్రభు చెప్పిన మాట నమ్మాడంటండి. నమ్మి అని ఉంది అక్కడ చూడండి యాభైలో. యేసు తనతో చెప్పిన మాట నమ్మి. ప్రభువారు కూడా మనకు కొన్ని మాటలు చెప్పాడు తెలుసా? ఆ మాటలు మనం నమ్ముతున్నామా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఏం చెప్పాడు యేసు ప్రభు? కొన్ని మాటలు చెప్పండి, మీకు చెప్పిన మాటలు ఏ అయినా పర్లేదు. పరలోకం ఇస్తానన్నాడా? జీవ కిరీటం మహిమ కిరీటం ఇస్తానన్నాడా? తనతో పాటు తన కుడి పక్క కుడి పార్శ్వన కూర్చోబెట్టుకుంటాం అన్నాడా? నమ్ముతున్నారు ఇవన్నీ? మంచిది. నమ్మితే ఎలా నమ్ముతున్నారు అనేది ఇక్కడ మళ్ళీ ఆలోచించుకోవాలి. ఆయన మళ్ళీ ఇంకా సందేహాలు ఏం లేవు ఇక్కడ. నమ్మి ఇంటికి వెళ్ళిపోతున్నాడు, తర్వాత స్వస్థత జరిగిపోద్దండి. యేసు ప్రభు వారు కూడా నన్ను నమ్ము, ఏమన్నాడు? నన్ను నమ్మి ముందుకు వెళ్ళండి, మీకు కావాల్సిన నేను చూసుకుంటా అన్నాడు. నిజం చెప్తున్నా, దేవుడి మీద పూర్తిగా నమ్మట్లా మనం, తెలుసా? నిజంగా నమ్మట్లేదు మనం దేవుని పూర్తిగా. దేవుని నమ్మితే వేరే విధంగా ఉండిద్ది. ఆయన ఏమన్నాడు తెలుసా? మొదట నా రాజ్యమును నీతిని వెతకండి, మీకు కావాల్సింది మీకు సమకూరతాయి అన్నాడు. అన్నాడా లేదా?
మనం ఏం చేస్తాం తెలుసా? మన పనులన్నీ కూర్చేసుకొని మనకు కావాల్సిన డబ్బులన్నీ సంపాదించుకొని దేవుని దగ్గరకు వస్తాం. ఇది నమ్మకం లేక ఉండలేదు నిజం చెప్పాలంటే. అవసరాల కోసం దేవుడి దగ్గరికి, లేదంటే మాకన్నీ వచ్చిన తర్వాత నీ దగ్గరకు వస్తాం దేవుడు అన్నట్టుంది. చాలా విరుద్ధంగా ఉన్నాయి అన్నమాట. అయస్కాంతానికి మళ్ళీ అయస్కాంతం పెడితే ఇటు వెనక్కి వెళ్తే చూడండి, ఆయన చెప్పిన మాటలు నమ్మడానికి మన బ్రతుకులు చూసుకుంటూ ఉంటే ఆయన మీద సరిగ్గా నమ్మకం ఉంచినట్టే మనకు కనబడుతుంది. కానీ ఇతను ఏ విధంగా నమ్మాడు? చెప్పాడంటే జరిగిద్ది అని పూర్తి విశ్వాసంతో అన్నాడండి. దేవుళ్ళో కూడా మనం ఎలా అవ్వాలంటే తెలుసా, ఇటువంటి సగసగ అవిశ్వాసంతో కాకుండా సంపూర్ణ విశ్వాసంలోనికి, పరిపూర్ణతలోనికి మనం ఎదగాలండి. దేవుడు చెప్పాలనుకుంటుంది అదే. మీరు అలా ఎలా జ్ఞానం కాదు, అలా ఎలాగా అవిశ్వాసంతో కాదు, సంపూర్ణ విశ్వాసంలోనికి రావాలి. క్రీస్తు స్వారూప్యంలోనికి మనం ఎదగాలండి. విశ్వాసంలో ముందుకు వెళ్దాం. నమ్మి యేసుప్రభు వారిని మనపూర్వకంగా హృదయపూర్వకంగా నమ్మాలండి. అలా నమ్మేవారుగా మనం ఉండాలి. అతడు ఇంకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పిరి. ఏ గంటకు వాడు బాగుపడసాగానో వాడిని అడిగినప్పుడు వారు నిన్ను ఒంటి గంటకు జ్వరము వాడిని విడిచెనని అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. ఇదే ఇక్కడ మనకు కావాల్సింది. ఆయన నమ్మితే అతని ఇంటి వాళ్ళందరూ ఎలా రక్షించబడ్డారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. నమ్మింది ఒకడు, రక్షించబడింది ఎవరు? ఇంటి వారందరూ నమ్మిరి. అంటే మన విశ్వాసం కరెక్ట్గా ఉంటే మన ఇంటి వాళ్ళు కూడా రక్షించబడతారనమాట. నిజం చెప్పుకోవాలంటే అసలు మన విశ్వాసం సరిగ్గా ఉందా లేదా అని చూసుకోండి. మన విశ్వాసం కనుక సరిగ్గా ఉందో లేదని నేను ప్రతిరోజు చూసుకుంటున్నా. ఎందుకు మారడం లేదు, ఎందుకు మారడం లేదు, ఎందుకు మారడం లేదు? పక్కన వాళ్ళకి వాక్యం చెప్పి నేను ఇంటికాడ వాళ్ళకి ఎందుకు వాక్యం చెప్పలేకపోతున్నాను? ప్రతిరోజు ఇదే యుద్ధం నాకు. వీళ్ళు ఎందుకు మార్చలేకపోతున్నా? పక్కన వాళ్ళకి వాక్యం చెప్తా అసలే ఇదే యుద్ధం నాకు డైలీ. ఫస్ట్ ఇంటికాడ వాళ్ళని మార్చాలా, బయట వాళ్ళని మార్చాలా, బయట వాళ్ళతో చెప్పాలా, వీళ్ళకి చెప్పాలా? అసలు వీళ్ళేం వినే స్థితిలో లేరు. ఎలా నేను సార్ నా విశ్వాసం సరిగా ఉంటే వీళ్ళందరూ ఎందుకు మారడం లేదు? ఇలాగే ఉన్నా. కానీ మన విశ్వాసం కనుక సరిగ్గా నమ్మితే ఇంటి వారందరూ నమ్మిరి యేసు ప్రభుని. మన ఇంటి వారందరూ ఎందుకు నమ్మిపోతలేదు? ఎప్పుడన్నా ఆలోచించుకుంటున్నారా? మన విశ్వాసం సరిగా ఉందో లేదో చూసుకోండి. అయితే ఇంకోటి విషయం చెప్పి నేను ముగిస్తాను. మన విశ్వాసం సరిగా ఉందో లేదో చూసుకునే ముందు ఇందక్కడ నమ్మి అన్నాం కదా, మనం కూడా చాలా ప్రార్థనలు చాలా దేవునికి చేస్తూ ఉంటాం. ఏం చేస్తాం? ప్రభువా, మా అమ్మగారు చెప్పారుగా మాకు ఈ రోగం ఉంది తీసివేయమని, నాకు ఉద్యోగం ఇవ్వమని, పెళ్లి జరిగించమని, డబ్బులు ఇవ్వమని, ఇల్లు కట్టుకోమని, ఇంకా అన్న నాకు తెలియట్లేదు. ఇయ్యే శరీరాశలే కదా, ఇవే కదా మనం అడిగే దేవుణ్ణి. అయితే దేవుణ్ణి ఎలా అడుగుతున్నారు మీరు? దేవుణ్ణి నేను ఎప్పటి నుంచో అడుగుతున్నానండి, దేవుడు నాకు ఎవరు అని ఎప్పుడన్నా అనిపించిందా మీకు? అనిపించలేదు ఎప్పుడు? మీకు అడిగిన ఇచ్చేస్తున్నాడా దేవుడు? అయితే మీరు విశ్వాసంలో హై లెవెల్కి వెళ్ళిపోయారు అని అర్థం. ఇంకా ఇక పీక్ లెవెల్ అనమాట. ఇక యేసు ప్రభు వచ్చే ప్రభు తీసుకెళ్ళిపోయినాను అనుకోని విశ్వాసంలోకి వెళ్ళిపోయినట్టే మీరు. ఇంకా అంత విశ్వాసంలో ఉన్నట్టే అడిగిన మీకు ఇచ్చేస్తున్నాడంటే. మీరు కనుక అడిగిన ఇవ్వట్లేదంటే ఒక కండిషన్ ఉండిద్ది. అదేంటిదో చూద్దాం. జెకర్యా గ్రంథంలో చూసి మనం ముగించుకోవడానికి ముందుకెళ్దాం. జెకర్యా గ్రంథం జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయము మూడో వచనం చదువుదాం. ఒకటో అధ్యాయం మూడో వచనం. కాబట్టి జెకర్యా ఒకటి మూడు అన్న, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవాకు. ఇది దీన్ని మిస్ అవుతాం మనం, తెలుసో తెలీదు. ఏమన్నాడు యేసు ప్రభు? మీరు నా యందు ఉంటే ఫలిస్తారు, నేనే నిజమైన ద్రాక్షవల్లిని. మనం ఏం చేస్తాం తెలుసా? తీగను కట్ చేసి ఫలించాలని చూస్తూ ఉంటాం. దేవుళ్ళో ఉండకుండా శరీర కార్యాల ప్రయత్నాలన్నీ చేసేస్తూ ఉంటాం. దేవుణ్ణి విడిచిపెట్టేసి మిగతా వాటికి టైం ఇవ్వడం, దేవుని వైపు చూడకుండా మనుషుల్ని నమ్ముకోవడం, దేవుణ్ణి విడిచిపెట్టేసేసి లోకాన్ని ఆశించడం. ఇవి చేయడం వల్ల ఏం జరుగుతుంది? మనకు కావాల్సినవి మనకు దక్కడం లేదు, మన కుటుంబం కూడా రక్షించబడడం లేదండి. మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? దేవుని తట్టు తిరిగితే ఆయన మన తట్టు తిరుగుతాడంట. తిరుగుతున్నామో లేదో మీరే గమనించుకోండి. మనకు కావాల్సినవి కానీ మన జీవితాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ ఎందుకు నెరవేరడం లేదంటే నువ్వు పూర్తిగా దేవుని తట్టు తిరగట్లేదు. తిరిగితే గనక ఆయన ఏ విధంగా తన కుమారుని రక్షించుకున్నాడు, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడో అదే విధంగా మనకు కావాల్సినవి కానీ మన కుటుంబం కానీ రక్షించబడిద్దండి. గనుక ఈ మాటలు మీకు అర్థమైనాయి అనుకుంటున్నా. మళ్ళీ చెప్పి ఒక నిమిషంలో ముగించేస్తా. ఒకటి, మనం దేవుని మాటలను వినేవారుగా ఉండాలి. రెండు, దేవుని దగ్గరకు దేవుని సన్నిధికి వచ్చేవారుగా ఉండాలి. మూడు, ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన ఎలా చేసుకోవాలి? మన మాత్రం మన గురించి మాత్రమే కాకుండా మన కుటుంబం గురించి ప్రతిరోజు ప్రార్థన చేసేవారుగా ఉండాలి. నాలుగోదిగా ఆయన వైపు సంపూర్ణ విశ్వాసంతో, పూర్తి విశ్వాసంతో, ఏ సందేహాలు లేకుండా ఆయన తట్టు కనుక తిరిగితే మనల్ని మనం రక్షించుకోవడం మాత్రమే కాకుండా మన కుటుంబాన్ని రక్షించుకుంటాం. మనకు ఆయన చేసినటువంటి ఇదేంటితో తెలుసా? ఒక అద్భుత కార్యం. మన జీవితాల్లో కూడా అద్భుతాలు జరిగిస్తాడు. మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, వందనములు తండ్రి. జీవము కలిగిన దేవుడా, మీ మాటలు వినాలి తండ్రి, మీ దగ్గరకు రావాలి, మీకు ప్రార్థన చేయాలి, మా కుటుంబం గురించి ప్రార్థన చేసుకునేవారుగా.